ఒక యోగి ఆత్మకథ, అధ్యాయం 16, గ్రహాల్ని ఓడించడం, మూడో భాగం మొదలు పెడదామండి. శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారి మాటలలో, చూపును ముక్కు కొన మీద నిలపాలి. భగవద్గీతలో ఉన్న ఒక శ్లోకానికి తప్పుడు వ్యాఖ్యానమిది. ప్రాచ్య పండితులు, పాశ్చాత్య అనువాదకులు చాలామంది దీన్ని అంగీకరించారు. గురుదేవులు దీన్ని వేళాకోళంగా విమర్శిస్తూ ఉండేవారు. యోగి అనుసరించే మార్గమే వింత మార్గం. దానికి తోడు అతన్ని మెల్లకన్ను తప్పించుకోమని కూడా సలహా ఇవ్వడమెందుకు అనేవారు. నాసికాగ్రం అన్నదానికి సరి అయిన అర్థం ముక్కుకు మూలమైన స్థానం అనే కాని ముక్కు కొన అని కాదు. కనుబొమ్మల మధ్య ఆధ్యాత్మిక దృష్టికి స్థానమైన చోట ముక్కు మొదలవుతుంది. సాంఖ్యాయోగంలో ఒక సూత్రంలో ఇలా ఉంది: ఈశ్వరా సిద్ధే, సృష్టికి అధినేత అనుమాన ప్రమాణం చేత కనుక్కోవడానికి వీలైన వాడు కాడు, లేదా ఈశ్వరుణ్ణి నిరూపించడానికి ప్రమాణం లేదు. ముఖ్యంగా ఈ సూత్రం మీద ఆధారపడి చాలామంది విద్వాంసులు దర్శన శాస్త్రానంతని నాస్తికవాదం అనేస్తున్నారు. ఈ శ్లోకంలో నాస్తిక గుణం లేదు అని వివరించారు శ్రీ యుక్తేశ్వర్ గారు. అందులో సూచించేదల్లా తుది నిర్ణయాలన్నిటికీ ఇంద్రియ జ్ఞానం మీదే ఆధారపడి ఉండే అజ్ఞానికి ఈశ్వరుణ్ణి నిరూపించే ప్రమాణం అజ్ఞాతంగానే ఉంటుందని, కాబట్టి దానికి అస్తిత్వం లేదని. ధ్యానోత్పన్నమైన అచంచల అంతర్దృష్టి గల నిజమైన సాంఖ్య దర్శనానుయాయులు ఈశ్వరుడు ఉన్నాడని తెలుసుకోవడానికి వీలైన వాడని కూడా గ్రహిస్తారు. మా గురుదేవులు క్రైస్తవుల బైబిల్ను చక్కని స్పష్టతతో వ్యాఖ్యానించేవారు. బైబిలులోని అమృత తత్వాన్ని దర్శించగలగడం, స్వర్గం భూమి గతించిపోతాయి కానీ నా మాటలు మటుకు గతించిపోవు అంటూ ముందెవ్వరూ పలకనంత నిష్కర్షగా అత్యంత హర్షదాయకంగా క్రీస్తు చేసిన ప్రవచనంలోని సత్యాన్ని అవగాహన చేసుకోవడం నేను నేర్చుకున్నది క్రైస్తవ మత సభ్యత్వంతో ప్రమేయం లేని మా హైందవ గురుదేవుల దగ్గర. భారతదేశపు మహాగురువులు క్రీస్తుకు ఉత్తేజం కలిగించిన దివ్య దర్శనాల్నే అనుసరించి తమ జీవితాల్ని మలుచుకున్నారు. ఈ మహాపురుషులు ఆయన తన వాళ్లుగా చాటుకున్న ఆత్మబంధువులు. స్వర్గంలో ఉన్న నా తండ్రి ఇచ్చను అనుసరించే ప్రతి వ్యక్తి నాకు సోదరుడు, సోదరి, తల్లి. క్రీస్తు ఇంకా ఇలా అన్నాడు: నా మాటను అనుసరించి మీరు ముందుకు సాగితేనే మీరు నిజంగా నాకు శిష్యులు. అప్పుడు మీకు సత్యం అవగతమవుతుంది. ఆ సత్యం మీకు విముక్తి కలిగిస్తుంది. అందాక స్వేచ్ఛాజీవులై తమకు తామే ప్రభువులయ్యి ఏకైక జగత్పితను గురించి ముక్తిదాయకమైన జ్ఞానాన్ని ఆర్జించుకున్న క్రీస్తు వంటి భారతీయ యోగి పుంగవులు అమర బంధుకోటిలో అంతర్భాగమే.
ఆదాము అవ్వల కథ నాకు కొరుకుడు పడకుండా ఉందండి అన్నాను ఒక రోజున. వ్యంగ్యాత్మక కథలతో సతమతమవుతున్న తొలికాలంలో కొంత ఉద్రేకంతోనే అన్నాను. నేరం చేసిన జంటనే కాకుండా అప్పటికింకా పుట్టని ముందు తరాల అమాయకుల్ని కూడా ఎందుకు శిక్షించాడు దేవుడు? గురుదేవులకు నా అజ్ఞానం కంటే కూడా నా మాటల్లో తీవ్రతకే నవ్వు వచ్చింది. సృష్టి ప్రకరణం జెనిసిస్ చాలా గహనమైన ప్రతీకలలో కూడా ఉన్నది. కేవలం శబ్దార్థ వివరణ వల్ల అవగాహన కాదు అని వివరించారు. దాంట్లో చెప్పిన జీవన వృక్షం మానవ దేహం, వెనుబాము తలకిందులుగా ఉండే చెట్టు లాంటిది. మనిషి తల వెంట్రుకలు దానికి వేళ్లు, అంతర్వాహక బహిర్వాహక నాడులు దానికి కొమ్మలు. నాడీమండలమనే వృక్షానికి మనం అనుభవించి ఆనందించదగ్గ ఫలాలు చాలా కాస్తాయి. శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలనే ఇంద్రియ జ్ఞానాలే ఆ ఫలాలు. మనిషి వీటిని హక్కుభుక్తం చేసుకోవచ్చు. కానీ అతనికి తోట మధ్యలో అంటే దేహం మధ్యలో ఉన్న యాపిల్ పండు అంటే లైంగికానుభవం నిషిద్ధం. అందులో చెప్పిన సర్పం లైంగిక నాడుల్ని ఉద్రేకపరిచే వెనుపాములోని శక్తిని సూచిస్తుంది. ఆదాము వివేకానికి సంకేతం, అవ్వ అనుభూతికి సంకేతం. ఏ మనిషిలోనైనా భావోద్రేకాన్ని అంటే శ్రైణ స్పృహను కామవాంఛ లోబర్చుకున్నట్లయితే అతని వివేకం అంటే ఆదాము నశించక తప్పదు. దేవుడు తన సంకల్ప బలంతో స్త్రీ పురుష శరీరాల్ని రూపొందించి మానవ జాతిని సృష్టించాడు. ఈ కొత్త జాతికి ఆయన తన మాదిరి నిష్కళంక రీతిలో లేదా దివ్య రీతిలో పిల్లల్ని సృష్టించే శక్తి ప్రసాదించాడు. అంతవరకు సృష్టిగా పరమాత్మ ఆవిర్భావం సహజాతబద్ధమై సంపూర్ణ తార్కిక వివేక శక్తులు లేని జంతువుకే పరిమితమై ఉంది. అందువల్ల భగవంతుడు మొట్టమొదట మానవ శరీరాల్ని సృష్టించి వాటికి సాంకేతికంగా ఆదాము, అవ్వ, ఏడమ్ అండ్ ఈవ్ అని పేర్లు పెట్టాడు. ఊర్ధ్వగతిలో లాభకరమైన పరిణామం కోసం రెండు జంతువుల ఆత్మల్ని లేదా దివ్య సారాన్ని వాళ్లలోకి ప్రవేశపెట్టాడు. ఆదాములో అంటే పురుషుడిలో వివేకం ప్రాధాన్యం వహించింది. అవ్వలో అంటే స్త్రీలో అనుభూతి ప్రాధాన్యం వహించింది. ఆ ప్రకారంగా భౌతిక లోకాలకు ఆధారభూతమై ద్వంద్వం లేదా ధ్రువత్వం అభివ్యక్తమైంది. పశు ప్రవృత్తిపరమైన కుండలినీ శక్తి మానవ మనస్సును ఏమార్చనంతకాలం వివేకం, అనుభూతి పరస్పర సహకారంతో ఆనంద స్వర్గధామంలో విహరిస్తాయి. కనుక మానవ శరీరం కేవలం జంతువుల నుంచి పరిణామ ఫలితంగా ఏర్పడ్డది కాదు.
దేవుడి విశిష్ట సృష్టి ద్వారా ఉత్పన్నమైనది. జంతు రూపాలు సంపూర్ణ దివ్యత్వాన్ని వ్యక్తం చేయలేనంత స్థూలమైనవి. మానవుడికి మెదడులో సర్వజ్ఞతాశక్తి సంపన్నమైన సహస్రార కమలం, వెన్నులో సున్నితంగా జాగృతమైన షట్చక్రాలు విశిష్టంగా ప్రసాదించడం జరిగింది. తొలుత సృష్టించిన జంటలో నెలకొన్న దేవుడు లేదా దివ్యచేతన మానవ ఇంద్రియానుభూతులన్నిటినీ అనుభవించమని చెప్పడం జరిగింది, ఒక్క కామవాసనల్ని తప్ప. వంశవృద్ధి కోసం మానవులు హీనస్థాయి జంతు పద్ధతికి బదిలీ అవ్వకుండా ఉండడం కోసమే వీటిని నిషేధించడం జరిగింది. అవచేతన మనస్సులో పశుప్రవృత్తి సంబంధమైన వాసనలు మళ్లీ తలెత్తకుండా చేయడం కోసం దేవుడు చేసిన హెచ్చరికను మనిషి చెవిన పెట్టలేదు. ఆదాము సంతానోత్పత్తి కోసం జంతు సహజమైన మార్గాన్ని అనుసరించి పరిపూర్ణ మూల మానవుడికి సహజమైన స్వర్గానంద స్థితి నుంచి పతనమయ్యారు. తాము నగ్నంగా ఉన్నామని తెలిసినప్పుడు దేవుడు హెచ్చరించినట్లుగానే వాళ్లలో అమరత్వ బోధ నశించింది. శారీరకమైన పుట్టుక తర్వాత శారీరకమైన గిట్టుక రావాలన్న భౌతిక శాస్త్ర నియమానికి వాళ్లు బానిసలైపోయారు. అవ్వకు సర్పం ఇవ్వజూపిన మంచి చెడ్డల జ్ఞానం మాయలో మత్యులు అనుభవించి తీరవలసిన ద్వంద్వ భావాత్మకమైన లేదా పరస్పర విరుద్ధమైన అనుభవాల్ని సూచిస్తుంది. మానవుడు స్త్రీ పురుష చైతన్యం లేక అనుభూతి వివేకాల్ని దుర్వినియోగం చేసినందువల్ల భ్రాంతిలో పడి దివ్య స్వయం సమృద్ధి అనే స్వర్గవాటికలోకి ప్రవేశించే హక్కు కోల్పోయాడు. తన తల్లిదండ్రుల్ని అంటే ద్వంద్వ ప్రకృతిని ఏకీకృత సామరస్యానికి అంటే ఈడెన్ వాటికకు చేర్చి అక్కడ పునఃప్రతిష్ఠ చేయవలసిన వ్యక్తిగతమైన బాధ్యత ప్రతి మానవుడి మీద ఉంది. శ్రీ యుక్తేశ్వర్ గారు తమ ప్రసంగాన్ని ముగించగానే నేను జెనిసిస్ గ్రంథం పుటల వైపు కొత్త గౌరవంతో చూశాను. పూజ్య గురుదేవా, ఆదాము అవ్వల సంతానంగా వారి పట్ల నెరవేర్చవలసిన సముచితమైన కర్తవ్యం నా హృదయంలో మొట్టమొదటిసారిగా స్పందిస్తోంది. ఒకసారి శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారిని మనస్ఫూర్తిగా మనసులో తలుచుకుంటూ ఈ అధ్యాయం 16 గ్రహాల్ని ఓడించడం 3వ భాగం ఇంతటితో ముగిద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేసుకోండి. దీంతో నేను ముందు ముందు పెట్టబోయే వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయండి. అలాగే నా ఈ వీడియోస్ మీద మీ అభిప్రాయాన్ని ప్లీజ్ కామెంట్ రూపంలో తెలపండి. Thank you అండి. మీ సరిత.